పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియలో ఉన్నాం. దేశమంతా ఎన్నికల సంరంభంలో ఉన్నది. ఈరోజు ఢిల్లీలో ఇండియా వేదిక యొక్క సభ కూడా జరుగుతుంది. ఈ ఎన్నికల్లో ప్రధానమైన పోరాటం ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, నీతిని, నిజాయితీని రక్షించుకోవడం అనేది ప్రధానమైన పోరాటం. ఈరోజు ఎన్డీఏ సర్కార్, bjp సర్కార్ modi నాయకత్వాన రాజ్యాంగ మౌలిక విలువల్ని, పునాదుల్ని ధ్వంసం చేస్తూ ఉంది. దాన్ని కాపాడుకోకపోతే ఈ ఎన్నికల్లో ఎన్డీఏని ఓడించి దేశ భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది. అటువంటి విపత్కరమైన పరిస్థితిలో మనం అందరం ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రతిపక్షాల్లో అత్యధిక శక్తులు ఇండియా వేదికగా ఈరోజు ముందుకు వచ్చినాయి. bjp ప్రత్యేకంగా ప్రధానమంత్రి modi గారు మాకు 370, మా కూటమికి 400 పైన అనే నినాదం ఇస్తున్నారు. మరి ఎందుకు ఆ నినాదం ఇస్తున్నారో మనం ఆలోచించాలి. అది చాలా నమ్మకం. ఇక ప్రజలందరూ మాకు మద్దతు ఇవ్వబోతున్నారనే నమ్మకంతో అన్నా ఆ నినాదం ఇవ్వాలి. లేకపోతే అడుగు జారిపోతుంది, ఓడిపోతుంది, ప్రజల్ని మభ్యపెట్టైనా వాళ్ళని ప్రభావితం చేయడానికి ఒక పెద్ద నినాదం ఇస్తే బాగుంటుందని చెప్పేసి అని అన్నా అనాలి. ఇప్పుడు మొత్తం జరుగుతున్న పరిణామాలను చూస్తే ఈరోజు బీజేపీకి భయం పట్టుకుంది. 2019లో వచ్చిన ఫలితాలు రావేమో, ప్రజలు అనేక చోట్ల తమకు మద్దతు ఉపసంహరిస్తారేమో అని చెప్పి భయం పట్టుకుంది. అందుకనే ఈ నినాదం దానికి అవసరమైంది. అటువంటి భయమే లేకపోతే ఈరోజు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, సోరెన్ని ఆగమేఘాల మీద ఆయన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఏం ఎన్నికల తర్వాత చట్టాలు లేవా? ఇటువంటి వాళ్ళని ముఖ్యమంత్రులు పక్క జగన్ ఉన్నాడు, ఇటువంటి వాళ్ళందరినీ స్వేచ్ఛగానే తిరగనిస్తున్నారు. ఈ ఎన్నికల్లో ప్రతిపక్షాలని కకావికలు చేసి వాళ్ళ మీద రాజ్యాంగ సంస్థల్ని ప్రయోగించి అరెస్టులు చేసి భయభ్రాంతులు చేసి ఆ రకంగా ప్రతిపక్షాల ఎన్నికల క్యాంపెయిన్ని బలహీనం చేయడానికి ఒక ఎత్తుగడలో భాగం ఉంది. తాను గెలుస్తానంటే అట్లాంటి ఎత్తుగడలు అవసరమే ఉంది. ఒకటి, ప్రతిపక్షాల నాయకులందరినీ ఫిరాయింపులు ప్రోత్సహించి వాళ్ళ యొక్క విలువలతో నిమిత్తం లేకుండా ఈరోజు పార్టీలో చేర్చుకొని వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. మరి అంత బలం అయితే అంత కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు. రెండవది, అనేక ప్రలోభాలు పెట్టి ఇంతకుముందు ప్రతిపక్షాల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ, జయంత్ చౌదరిని కానీ లేకపోతే నితీష్ కుమార్ అటువంటి వాళ్ళందరినీ పక్కకు లాగాలని చెప్పేసి ఆ ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాటికి లొంగకపోతే ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ని, ఇతర సంస్థలను ఉపయోగించి వాళ్ళని భయభ్రాంతులను చేస్తున్నారు. దానికి లొంగకపోతే అరెస్టులు చేసి జైల్లో పెట్టేస్తున్నారు. అందుకనే కేజ్రీవాల్ గారు కోర్టులో చెప్పారు, అవినీతి పరులు బీజేపీలు చేస్తే ఆకమేఘాల మీద నీతి పరులు అయిపోతున్నారు. నీతి పరులు ఎవరైనా ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళు అవినీతి పరులు అయిపోతున్నారు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళు ప్రకాశం జిల్లాలో రాఘవ రెడ్డి, అలాగే ఆయన వారి తండ్రి మాగుంట శ్రీనివాసరెడ్డి ఇంతకుముందు వైఎస్ఆర్పీలో ఉన్నారు. వారు ఇప్పుడు తెలుగుదేశంలో చేరారు. వాళ్ళ పార్లమెంట్ సీట్ ఎన్డీఏ కూటమిలో. లిక్కర్ స్కామ్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు బీజేపీలో చేరేసరికి నీతి పరులు అయిపోయినారు అని చెప్పేసి కేజ్రీవాల్. అంటే నీతికి నిర్వచనం బీజేపీలో ఉంటే నీతి, లేకపోతే అవినీతి అనేది తప్ప నీతికి మొత్తం నిర్వచనాన్ని మార్చేసిన పరిస్థితి ఉంది. అటువంటి స్థితిని మనం సహించేదానికి లేదని చెప్పేసి. అలాగే ఈరోజు దానికి అంత భయం లేకపోతే ఎన్నికల తేదీని ముందుగానే వాళ్ళకి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ తెలుసు కాబట్టి ఎలక్షన్ కమిషన్ ప్రకటించకముందే అసలు ప్రధానమంత్రి రాజ్యాంగ యంత్రాన్ని దాన్ని ఉపయోగించుకుని దేశమంతా ఒక సుడిగాలి పర్యటనలు చేసి వేల వేల కోట్ల రూపాయలు పథకాలన్నీ, రైల్వే పథకాలు, ఎయిర్పోర్ట్ పథకాలు, రోడ్లు పథకాలు అన్ని శంకుస్థాపనలు అంతా తెలంగాణకు వచ్చారు, ఆంధ్రాకు వచ్చారు, చేశారు. అది రాజకీయ దుర్వినియోగం కాదా? ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్లలో అత్యధిక భాగం కాదు, 6,500 కోట్లు పైబడి 55-58% ఈరోజు బీజేపీకి వచ్చినాయి. అనేక సంస్థలు లబ్ధి పొందిన వాళ్ళందరూ ఇచ్చారు, భయపడి ఇచ్చారు. ఆ ఎలక్ట్రల్ బాండ్స్ని సుప్రీంకోర్టు గట్టిగా వాటిని అన్నింటినీ ప్రకటించకపోతే ఈ వివరాలు కూడా తెలిసే కాదు. ఈరోజు గొంతులో పడ్డ వెలక్కాయలాగా అయిపోయింది bjp. వాటన్నిటిని అధిగమించేదానికి, ఈ బ్యాక్లాష్ను తట్టుకునేదానికి ఈ రకంగా చేస్తున్నారు. అందుకని ప్రతిపక్షంలో ఎవరుంటారో అధికార పక్షంలో ఎవరుంటారు అనేది ముఖ్యం కాదు, ప్రజాస్వామ్యం మనడం ముఖ్యం. ఆ ప్రజాస్వామ్యం కోసం కృషి చేయాలని చెప్పేసి సిపిఎం భావిస్తుంది. అందుకనే బీజేపీని ఈ ఎన్నికల్లో గద్దెదించడం అనేది తక్షణ రాజకీయ కర్తవ్యం. అందుకని సిపిఎం సెంట్రల్ కమిటీ విస్తారంగా పార్టీ పోటీ చేసిన చోట కానీ, పోటీ చేయని చోట కానీ bjp దాని మతోన్మాద విధానాలు, అప్రజాస్వామిక విధానాలకు ప్రశ్నిస్తూ విస్తారంగా క్యాంపెయిన్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకుంది. ఈరోజు ఆర్థికంగా ఒక గొప్ప ముందడుగు వేయబోతున్నట్టుగా ప్రచారం చేస్తూ ఉంది. ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అని చెప్పేసి ఫ్రాన్స్లో ఒక పరిశోధనా సంస్థ బ్రిటిష్ నాటికన్నా ఈరోజు అనైక్యత, అసమానత చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్పింది. ఇప్పుడు వాళ్ళని వాళ్ళంతా మేధావులు కానట్టు వాళ్ళని తుష్కారంగా ఈరోజు మాట్లాడే పరిస్థితి ఉంది. తనకు అనుకూలంగా మాట్లాడితే వాళ్ళు మేధావులు, అనుకూలంగా మాట్లాడకపోతే వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళుగా ఇటు చిత్రీకరించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. వీటన్నిటిని ఎండగట్టాలని చెప్పేసి సిపిఎం నిర్ణయించింది. తెలంగాణలోనూ ఆ కార్యక్రమాన్ని ఎలా నిర్వహించాలో ఈరోజు రాష్ట్ర కమిటీ చర్చించింది. దేశవ్యాప్తంగా కూడా అటువంటి కృషి మేము చేస్తున్నాం. అందుకని ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, మనం రాజ్యాంగ మౌలిక విలువలను రక్షించుకోవడం ఈరోజు అత్యవసరం కాబట్టి ఆ రక్షించుకునే కృషిలో భాగస్వాములు కావాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.